స్వామి దింతక తోం తోం.
విల్లాల వీరుడే
వీరమణి కంఠుడే,
విల్లాల వీరుడే,
వీరమణి కంఠుడే,
రాజులకు రాజుయే,
పులిపాలు తెచ్చాడే,
ముగ్గురన్నదమ్ములట,
వీరాది వీరులట,
వీరాధి వీరులట,
ముగ్గురన్న పందల రాజుడే,
కుమారస్వామి తమ్ముడే,
పందల రాజుడే, పందల రాజుడే, అయ్యప్ప అయ్యప్ప
వావరు స్వామి మిత్రుడే, స్వామియప్ప శరణమప్ప స్వామి దండక తోం తోం,
అయ్యప్ప దింతక తోం తోం,
అయ్యప్ప దిందక తోం తోం,
స్వామి దింతక తోం తోం, వీరమణి కంఠుడే,
విల్లాల వీరుడే, గురునాథ సద్గురునాథ
అయ్యప్ప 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 అయ్యప్ప
శరణమప్ప గురునాథ సద్గురునాథ పిల్లల వీర వీరమణి కంఠ పంబావాస పావన పుత్ర ఎందున్నావు ఏడున్నావు కానారావా మెట్టుకు మెట్టు ఎక్కించప్ప కాపాడప్ప కరుణించప్ప నీవే దిక్కు నీవే రక్ష నీ కొండకు వస్తున్నాము తప్పులు ఉన్నా మన్నించప్ప కాపాడప్ప కరుణించప్ప స్వామి స్వామి అయ్యప్ప స్వామి స్వామి అయ్యప్ప
శరణు శరణమయ్యప్ప, శరణు శరణమయ్యప్ప,
స్వామి స్వామి అయ్యప్ప,
శరణు శరణమయ్యప్ప,
ఇల్లాల వీరుడట
వీరమణి కంఠుడట,
ఇల్లాల వీరుడట,
వీరమణి కంఠుడట,
రాజులకు రాజుడట,
పులిపాలు తెచ్చాడట,
రాజులకు రాజుడే,
పులిపాలు తెచ్చాడే,
స్వామి దిందక తోంతో
అయ్యప్ప దింతక తోంతో, కిరావా.
స్వామి దింద ఓ పంబావాస నువ్వెక్కడున్నావయ్యా,
ఓ పంబావాస నువ్వెక్కడున్నావయ్యా,
నువ్వెక్కడున్నా గానీ మా భజనలోకి రావా,
నువ్వెక్కడున్నా గానీ మా భజనలోకి రావా.
వెల్వేలప్ప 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 వెల్వేలో,
వెల్వేలప్ప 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 వెల్వేలో,
వెల్వేలప్ప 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 వెల్వేలో,
వెల్వేలప్ప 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 వెల్వేలో.
అదే చింపాను, అది అక్కడదే అది.
స్వామి అయ్యప్ప శరణమప్ప వందనమప్ప పిల్లల వీర వీరమణి కంఠ పంబాబాల పందల రాజా మోహన రూప మోహిని సూత అయ్యాడున్నావు ఎందున్నావు నీవే దిక్కు కాడగరావా కాపాడప్ప రక్షించప్ప తల్లివు నీవే తండ్రివు నీవే గురువు నీవే దైవం నీవే చల్లగా చూడు చల్లగా చూస్తే మళ్ళీ మళ్ళీ మాలలు వేసి దీక్షలు చేసి మన గురు స్వామితో గురుస్వామితో ఆ ఇరుముడి కట్టి ఆ వస్తున్నాము.
అయ్యప్ప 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 అయ్యప్ప
కన్య సాములు, ఆ కత్తి సాములు, గంట సాములు గురుస్వామితో ఆ వస్తున్నాము. ఆ రాళ్ళల్లోన, ఆ రప్పల్లోన, ఆ కొండల్లోన, ఆ కోనల్లోన కాపాడప్ప, ఆ రక్షించప్ప, దీవించప్ప, శరణమప్ప శరణం అంటూ ఆ వస్తున్నాము అంటూ ఆ వస్తున్నాము.
స్వామి ఎక్కువ ఎక్కువ
కన్యసాములు తప్పులు చేస్తే మన్నించప్ప, కత్తి సాములు తెలిసి తెలియక తప్పులు చేస్తే మన్నించప్ప, కన్యసాములు తెలిసి తెలియక తప్పులు చేస్తే మన్నించప్ప, రక్షించప్ప, కాపాడప్ప. నది శక్తివి నీవు, జ్యోతి దర్శనం నీ దర్శనం చేయించప్ప, జ్యోతి దర్శనం చేయించప్ప, నీ జ్యోతి దర్శనం చేయించప్ప.
అయ్యప్ప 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 అయ్యప్ప
అప్ప శరణం
గురునాథ గురునాథ
స్వామి శరణం
స్వామి పాదం,
విల్లాలి వీర
అయ్యప్ప పాదం
స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి మాల,
అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్ప మాల స్వామి మాల
అయ్యప్ప మాల, స్వామి దీక్ష,
అయ్యప్ప దీక్ష
అయ్యప్ప దీక్ష,
స్వామి దీక్ష
స్వామి కరుణ,
అయ్యప్ప కరుణ స్వామి కరుణ భగవతి శరణం భగవాన్ శబరిమలెక్కు
అయ్యప్ప కరుణ, భగవాన్ శరణం, భగవతి శరణం, ఇరుముడి కట్టు,
శబరిమలెక్కు
శబరిమలెక్కు,
ఇరుముడి కట్టు
శబరిమలెక్కు, పాద బలంద, దేహ బలంద, అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, శరణ శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, శరణ శరణమయ్యప్ప, శరణ శరణమయ్యప్ప, శరణ శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, శరణ శరణమయ్యప్ప, శరణ శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం శరణ శరణమయ్యప్ప శరణ శరణమయ్యప్ప స్వామి స్వామి అయ్యప్ప శరణ శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణ శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణ శరణమయ్యప్ప
మీరు చెప్పాలి.
స్వామి శరణమయ్యప్ప అయ్యప్ప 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 అయ్యప్ప
స్వామి అప్ప శరణమప్ప, గట్టిగా స్వామి అప్ప శరణమప్ప, అందరూ స్వామి అప్ప శరణమప్ప, వందనమప్ప, పిల్లల వీర వీరమణ గంట బాల వందల రాజా మోహన రూప మోహిని సూత ఎరుమేలి వాస ఏకాంత వాస ఎందున్నావు ఏడున్నావు కానగరావా కాపాడప్ప రక్షించప్ప తల్లి నీవు తండ్రి నీవు గురువు నీవు దైవం నీవు రక్షించప్ప కాపాడప్ప మణికంఠకు కాపాడప్ప రక్షించప్ప కొండల్లోడా కోడల్లోడా గురుస్వామితో నేను గురుస్వామితో వస్తున్నాము. రాళ్ళలోడా రెప్పల్లోడా కొండల్లోడా కాపాడప్ప రక్షించప్ప దీవించప్ప నది దాటించప్ప కర్మల కొండ కర్మల కొండ ఎక్కించప్ప కర్మల కొండ ఎక్కించప్ప స్వామి శరణమయ్యప్ప.
అయ్యప్ప అయ్యప్ప. శరణ శరణమయ్య అయ్యప్ప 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 అయ్యప్ప
స్వామియప్ప శరణమప్ప స్వామియప్ప శరణమప్ప నీవే దిక్కు కనబడు స్వామి అయ్యప్ప
శరణ శరణమయ్యప్ప శరణ శరణమయ్యప్ప శరణ శరణమయ్యప్ప.
స్వామి స్వామి అయ్యప్ప స్వామి స్వామి అయ్యప్ప విల్లాల వీరుడట విల్లాల వీరుడట రాజులకు రాజుడట
వీరమణి కంఠుడట వీరమణి కంఠుడట పాలు తెచ్చాడట
రాజులకు రాజుడే అల్లటి గెలుపు అల్లటి గెలుపు.
పాలు తెచ్చాడే.
ముగ్గురన్న తమ్ములట స్వామి దిందక తోంతో స్వామి దిందక తోంతో
నీలాది వీరులట అయ్యప్ప దిందక తోం తోం అయ్యప్ప దిందక తోం తోం
స్వామి దిందక తోంతో
అయ్యప్ప దిందక తోం తోం అయ్యప్ప దిందక తోం తోం అయ్యప్ప దిందక తోం తోం.
స్వామి దిందక తోంతో స్వామి దిందక తోంతో సుబ్రహ్మణ్య స్వామి నువ్వెక్కడున్నావయ్యా?
ఓ సుబ్రహ్మణ్య స్వామి నువ్వెక్కడున్నవయ్యా?
నువ్వెక్కడున్నా కానీ మా పూజలోకి రావా?
ఎక్కడున్నా గానీ మా పూజలోకి.
పదివేలు. ఓ పంబా వాస నువ్వెక్కడున్నావయ్యా?
ఓ అయ్యప్ప
స్వామి అప్ప శరణమప్ప స్వామి అప్ప శరణమప్ప స్వామి అప్ప శరణమప్ప స్వామియే స్వామియే.
అమ్మ ఒకసారి వేసినట్టు మరి సరే వేయకూడదట. ఒకసారి వేసినట్టు. అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప
స్వామి అప్ప శరణమప్ప వందనమప్ప
అయ్యప్ప అయ్యప్ప
పిల్లల వీర వీరమణి కంట ఎందున్నావంతో స్వామి తిందక తోంతో స్వామి అప్ప శరణమప్ప అయ్యప్ప
అయ్యప్ప దిందక తోం తోం అయ్యప్ప దిందక తోం తోం అయ్యప్ప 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 అయ్యప్ప
అలుదానాది దాటించప్ప స్వామియే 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 అయ్యప్ప స్వామి అప్ప.
శరణమప్ప.
అయ్యప్ప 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 అయ్యప్ప.
అయ్యప్ప శరణమప్ప. ఓం గురునాథ సద్గురునాథ విల్లాల వీర వీరమణికంఠ పంబాబాల పావనపుత్ర స్వామి దిందక తోం తోం
అయ్యప్ప దిందక తోం తోం.
అయ్యప్ప దిందక తోం తోం.
స్వామి దిందక తోం తోం.
విల్లాల వీరుడే
వీరమణి కంఠుడే
వీరమణి కంఠుడే
విల్లాల వీరుడే
ముగ్గురన్నదమ్ములట వీరాధి వీరులట పంబాబాలుడే స్వామియప్ప శరణమప్ప.
వీరాది వీరులట ముగ్గురన్నదమ్ములట పందళ రాజులే. అయ్యప్ప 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 అయ్యప్ప.
ఓం గురునాథ సద్గురునాథ విల్లాల వీర వీరమణికంఠ పంబాబాల పావనపుత్ర ఎందున్నావు ఏడున్నావు కానారావా తారు నీవే కాపాడప్ప తల్లివి నీవై గురువు నీవై దీవము నీవై స్వామియే స్వామియప్ప శరణమప్ప. విల్లాల వీరుడే
వీరమణి కంఠుడే వీరమణి కంఠుడే విల్లాల వీరుడే వీరమణి కంఠుడే
విల్లాల వీరుడే వీరమణి కంఠుడే విల్లాల వీరుడే విల్లాల వీరుడే
వీరమణి కంఠుడే.
వీరమణి కంఠుడే.
విల్లాల వీర వీరమణి కంఠ బొమ్మ బాల పావన పుత్ర ఎందున్నావు కానారావా మెట్టుకు మెట్టు ఎక్కించప్ప అలుదానాది దాటించప్ప కరిమల కొండ ఎక్కించప్ప స్వామియే అయ్యప్ప.
అయ్యప్ప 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 స్వామియే.
పద్దెనిమిది మెట్లు ఎక్కించప్ప స్వామియే అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప స్వామి స్వామి తిందక స్వామి తిందక స్వామి తిందక తోం తోం.
అయ్యప్ప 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 స్వామియే. అయ్యప్ప అయ్యప్ప. అయ్యప్ప దిందక అయ్యప్ప దిందక అయ్యప్ప దిందక తోం తోం.
అయ్యప్ప తిందక అయ్యప్ప తిందక అయ్యప్ప తిందక తోం తోం.
స్వామి దిందక స్వామి దిందక స్వామి దిందక తోం తోం.
స్వామి స్వామియే స్వామి శరణమయ్యప్ప.
అయ్యప్ప అయ్యప్ప. శరణ శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.
శరణ శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.
శరణ శరణమయ్యప్ప.
శరణ శరణమయ్యప్ప.
స్వామి స్వామి అయ్యప్ప.
స్వామి తిందక తోం తోం.
అయ్యప్ప దిందక తోం తోం.
స్వామి తిందక తోం తోం.
అయ్యప్ప దిందక తోం తోం.
స్వామి శరణం స్వామి స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
స్వామియే స్వామియే స్వామి అప్ప శరణమప్ప శరణమప్ప స్వామి అప్ప వందనమప్ప వణకమప్ప విల్లాల వీర వీరమణి కంఠ పంబా బాల పావన పుత్ర.
అయ్యప్ప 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 అయ్యప్ప.
స్వామియే స్వామియప్ప శరణమప్ప స్వామియప్ప శరణమప్ప.
అయ్యప్ప. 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 అయ్యప్ప.
ఓం గురునాథ సద్గురునాథ విల్లాలి వీర వీరమణి కంఠ పంబావాస పావనపుత్ర ఎందున్నావో యాడున్నావో కానారావా మెట్టుకు మెట్టు ఎక్కించప్ప కాపాడప్ప కరుణించప్ప.
అయ్యప్ప. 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 అయ్యప్ప.
నీవే దిక్కు నీవే రక్ష నీవే దిక్కు నీవే రక్ష.
అయ్యప్ప. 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 అయ్యప్ప.
రాళ్ళల్లోన రప్పల్లోన రాళ్ళల్లోన రప్పల్లోన నీవే దిక్కు నీవే రక్ష నీవే దిక్కు నీవే రక్ష.
అయ్యప్ప. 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 అయ్యప్ప.
మెట్టుకు మెట్టు తోడుండప్ప కాపాడప్ప కరుణించప్ప.
అయ్యప్ప. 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 అయ్యప్ప.
రాళ్ళల్లోన రప్పల్లోన ఎక్కించప్ప కాపాడప్ప.
అయ్యప్ప. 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 అయ్యప్ప.
అలుదానాది దాటించప్ప నీ దర్శనం చేయించప్ప.
అయ్యప్ప. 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 అయ్యప్ప.
మెట్టుకు మెట్టు ఎక్కించప్ప కాపాడప్ప.
అయ్యప్ప. అయ్యప్ప. అయ్యప్ప.
ఎరుమేలి కొండ ఎక్కుడు కష్టం అలుదానాది దాటించప్ప.
అయ్యప్ప. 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 అయ్యప్ప.
ఎరుమేలి కొండ ఎక్కుడు కష్టం అలుదానాది దాటించప్ప.
అయ్యప్ప. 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 అయ్యప్ప.
పంపా నది వచ్చిందప్ప ఎరుమేలి కొండ ఎక్కించప్ప.
అయ్యప్ప. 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 అయ్యప్ప.
స్వామి స్వామి అయ్యప్ప స్వామి స్వామి అయ్యప్ప
శరణ శరణమయ్యప్ప. శరణ శరణమయ్యప్ప.
స్వామి స్వామి అయ్యప్ప.
శరణ శరణమయ్యప్ప.
విల్లాల వీరుడే విల్లాల వీరుడే
వీరమణి కంఠుడే. వీరమణి కంఠుడే.
రాజులకు రాజుడే రాజులకు రాజుడే.
పులిపాలు తెచ్చాడే. మురిపాలు తెచ్చాడే.
ముగ్గురన్న దమ్ములట
వీరాది వీరులట.
ముగ్గురన్న దమ్ములట
వీరాది వీరులట.
ముగ్గురన్న దమ్ములట
వీరాది వీరులట.
ముగ్గురన్న దమ్ములట.
వీరాది వీరులట.
స్వామియప్ప శరణమప్ప స్వామియే స్వామియప్ప శరణమప్ప స్వామియప్ప శరణమప్ప.
అయ్యప్ప. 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 అయ్యప్ప.
రాళ్ళల్లోన రప్పల్లోన
అయ్యప్ప. అయ్యప్ప.
స్వామి అయ్యప్ప స్వామి దిందక తోం తోం.
అయ్యప్ప. అయ్యప్ప దిందగ తోం తోం.
అయ్యప్ప దిందక తోం తోం.
స్వామి దిందగ తోం తోం.
విల్లాల వీరుడే
వీరమణి కంఠుడే.
విల్లాల వీరుడే
వీరమణి కంఠుడే.
వీరమణి కంఠుడు. ఎక్కువ వేసేస్తారు మీరు.
ఎక్కువ వేసకంటే నేను రెండు ఇరుముళ్ళు మొయ్యాలా?
కొంచెం తగ్గించండి, తగ్గించండి, పర్లేదు.
పట్టు పట్టు పట్టు.
ఇక్కడ చేయకండి మాత్రం.
ఈ అక్క యా.
స్వామియే.
శరణమయ్యప్ప. స్వామి స్వామి స్వామి.
విలాల వీర వీరమణికంఠ పంబాబాల పందల రాజా మోహన రూప మోహిని రూప ఏడున్నావు ఆ ఎందున్నావు కాడగరావా కాపాడప్ప కరుణించప్ప ఆ రక్షించప్ప తల్లివు నీవే, తండ్రివు నీవే, గురువు నీవే, దైవం నీవే, రక్షించప్ప, కాపాడప్ప, చల్లగా చూడు, చల్లగా చూస్తే మళ్ళీ మళ్ళీ మాలలు వేసి దీక్షలు చేసి గురు సాగుతూ ఆ ఇరువులు కట్టి వస్తున్నావు.
అయ్యప్ప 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 అయ్యప్ప
మాలల్లోన ఆ రప్పల్లోన ఆ కొండల్లోన ఆ కోనల్లోన కాపాడప్ప, ఆ రక్షించప్ప, మరుదారి అయ్యప్ప.
అయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప,
స్వామి శరణమయ్యప్ప, శరణు శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప,
శరణ శరణమయ్యప్ప, స్వామి స్వామి అయ్యప్ప, శరణ శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్య.
వీరమణి కంఠుడే
వీరాది వీరలత, వీరాది వీరలత, వీరాది వీరలత,
ముగ్గురన్నదమ్ములట,
వీరాది వీరలత.
ముగ్గురన్నదమ్ములట.
ఓం నమ పార్వతీ
శంభో శంకర
నమ పార్వతీ పతే హర హర మహాదేవ్.
శంభో గోవింద
లక్ష్మీనారాయణ గోవింద, లక్ష్మీనారాయణ గోవింద.
గోవింద గోవింద
సీతారామ లక్ష్మణ స్వామికి, సీతారామ లక్ష్మణ స్వామికి, సీతాలక్ష్మణ స్వామికి.
జై జై జై
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడే.
గోవింద.
ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
పో అప్ప
అయ్యప్ప దీక్ష స్వామి సేవ.
అయ్యప్ప సేవ.